ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరి ముందుగా నమస్కారం. మనం భజగోవిందం యాభై ఆరవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. మనం నాలుగో శ్లోక శ్లోకాన్ని దర్శిస్తూ ఉన్నాం. సమయం మన చేతుల్లో లేదు. కాలం వృధా చేసుకున్నందువల్ల తిరిగి రాదు అని చెప్పుకుంటూ ఉన్నాం. రేపు అనే దానికి రూపు లేదు. రేపు చేద్దాం ఈ మంచి కార్యక్రమాన్ని, రేపు ప్రారంభిద్దాం అనుకుంటే రేపు ఉంటామో లేదో తెలియదు. అందువల్ల ఏది మనం ఆచరించాలనుకుంటున్నామో దాన్ని వెంటనే ప్రారంభించే ప్రయత్నం చేయాలి. ఒక చిన్న కథ మనందరికీ గతంలో చెప్పుకున్నవి మరలా చెప్పుకోవాల్సి వస్తుంది. తామర పువ్వు, దాన్ని మకరందాన్ని క్రోలాలని తొమ్మిది వచ్చి వాలుతుంది. దానిలో ఎంతో అమృతాన్ని ఆస్వాదిస్తూ ఉదయం నుంచి సాయంకాలం దాకా దానిలోనే నిమగ్నమైపోయింది. రాత్రి సమయం రానే వచ్చింది. ఆ సమయంలో కూడా తనకు తెలిసినా కూడా పర్వాలేదు, రేపైనా మనం లేస్తాం దీనిలో, కాబట్టి ఆ అమృతాన్ని ఆస్వాదించాలనే తలంపుతో ఉన్నప్పుడు ఆ సాయంకాలానికి ఆ పువ్వు మొత్తం కూడా ముడుచుకుపోయింది. కానీ తన రెక్కల సాయంతో బయటికి రావచ్చు, కానీ ఆ అమృతాన్ని మకరందాన్ని గ్రోలుతూ దానిలోనే ఆస్వాదిస్తూ ఉంది. అంతలో ఒక ఏనుగు రావటం, ఆ మొత్తం కూడా తన తొండాన్ని తీసుకొని దాన్ని మొత్తం కూడా నాశనం చేసింది. అంటే పువ్వును నాశనం చేయటంగా దానిలో ఉన్నటువంటి ఏ తొమ్మిది ఉందో ఆ తొమ్మిది జీవితం కూడా వృధా అయిపోయింది. అలానే ఒక స్థిర నిర్ణయం కావాలి మనకి. ఇది రేపు అనేది దానికి లేకుండా ఒక స్థిర నిర్ణయం తీసుకుంటే చాలు.
అది ఆ క్షణమే ప్రారంభమవుతుంది. అందువల్ల కేంద్రం ఏంటి అసలు దీనికి? ఈ సృష్టికి ఆధారమైనటువంటి కేంద్రం ఏముంది? ఆ కేంద్రాన్ని మనం పట్టుకోవాలి. అంటే నీవు కదలకుండా ఉండాలి. అంటే ఒక ఉదాహరణ మనం తీసుకుంటే మనకు బాగా అర్థమవుతుంది బాగా. ఒక ఫ్యాన్ తిరుగుతుంది, ఫ్యాన్కి మధ్యలో రాడ్ ఉంటుంది. రాడ్ తిరుగుతుందా? ఆ రాడు తిరగదు. అంటే తిరిగేది ఏంటిది? ఫ్యాన్ రెక్కలు. ఆ రాడ్డుకి ఆధారం ఉంది కాబట్టి అది తిరుగుతుంది. అలానే ఒక బండి తీసుకుంటే చక్రం తిరుగుతుంటుంది, దాని మధ్యలో ఏముంటుంది? ఇరుసు. ఇరుసు తిరుగుతుందా? ఇరుసు తిరగదు. తిరిగేదేంటిది? చక్రం. అలానే మనం రోజు దర్శించేటువంటి సినిమా ఒకసారి ఆలోచన చేసుకుంటే తెర ఉంటుంది. తెర కదులుతుందా? తెర కదలదు. తెర మీద కనపడేటువంటి బొమ్మలన్నీ కనపడతా ఉంటాయి. ఆ తెర కూడా కదిలితే బొమ్మే కనపడదు. తెర మీద అగ్నిజ్వాలలు ప్రజ్వలిస్తూ ఉంటాయి. మరి ఎప్పుడైనా తెర కాలిందా? లేదు. వర్షం కుంభవృష్టి కురుస్తూ ఉంటుంది, సముద్రాలు పొంగిపోతున్నట్టు కనపడతాయి, తెరకేం అంటలా. గాలులు విపరీతంగా వీస్తుంటాయి, తెరకేం కావట్లా. స్థిరంగా ఉన్నటువంటి తెర అది. నాకు చిన్నతనంలో మా ఊళ్ళో ఆ రోడ్డు మీదనే తోలు బొమ్మలు ఆటలు వేసేవాళ్ళు. సినిమాలు అప్పుడు లేవు, కరెంట్ లేదు, రోడ్లు లేవు, మంచినీరు దొరికేది కాదు. ఏదో సాయంకాలం పూట కాలక్షేపం కోసం ఆ బజార్లో ఆ మట్టి రోడ్ల మీదనే కూర్చుంటే తోలు బొమ్మల ఆట వేసేవాళ్ళు. ఆ తెర ఉంటుంది, ఆ బొమ్మల్ని కదిలిపోతుంటే వెనక పక్క ఉండి ఆ చెయ్యి అటు కాలు ఇటు తిప్పుతూ ఉంటారు. అలానే నువ్వు స్థిరంగా ఉండాలి. ఎప్పుడైతే నువ్వు స్థిరంగా ఒక నిర్ణయం తీసుకున్నావో ఆ నిర్ణయానికి బద్ధుడైపోయినప్పుడు నాకు ఈ సంసారం గురించి అర్థమైంది కాబట్టి దీన్ని అంటకుండా ఉండాలి అని నీకు ఒక స్థిరమైన నిర్ణయం వస్తుంది నిర్ణయం వస్తుంది. అస్థిరమైనటువంటి జీవితానికి ఆధారం ఎవరు? ఆ పరమాత్మ. మరి అస్థిరమైన అస్థిరతను తొలగించుకోవాలంటే ఎవరిని ఆశ్రయించాలి? ఆ పరమాత్మనే ఆశ్రయించాలి.
జీవితమైన ఒక అవగాహన కనుక లేకుంటే ఆధ్యాత్మం వేరు కారు. ఒక అవగాహన రావాలి. ఏంటి అసలు ఈ జీవితం, ఈ పుట్టడం ఏంటి, ఈ పెరగటం ఏంటి, సంసారం ఏంటి, మళ్ళీ మరణించడం ఏంటి? ఒక అవగాహన ఎప్పుడు వచ్చిందో దాని మీద ఆసక్తి పెరుగుతుంది. నా కోరిక ఉందండి, నేను మారాలనుకుంటున్నాను, కానీ మారలేకుండా పోతున్నాను. ఇది అందరికీ చెప్పేది. అన్నీ నాకు తెలుసు, కానీ నేను మారాలనుకుంటున్నాను, కానీ నాకు మారలేకపోతున్నాను అంటున్నాను. అదే విషయం నన్ను కూడా అంటున్నారు. మరి ఏందండి, ఎందుకు ఇన్ని కార్యక్రమాలు చేయటం, మీరు యాభై ఏళ్ళకే రిటైర్ కావటం ఏంటి అసలు? అందరూ కూడా అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు వచ్చినా కూడా వ్యాపారాలు వ్యవహారాలు చేస్తున్నారు కదా, ఏ యాభై ఏళ్ళకే రిటైర్ ఎందుకు కావాలి అని అందరూ అడుగుతున్నారు. నాకు అర్థమైంది బాబు, నీకు అర్థం కాలేదు. నేను చెప్పేది ఒకే మాట, అర్థం చేసుకున్నప్పుడే ఈ ప్రపంచం నీకు అర్థం అవుతుంది. లేకపోతే ఏమవుతుంది, బంధం పెరుగుతుంటుంది. సమాజాన్ని ఉద్ధరించలేము వాస్తవంగా. సమాజాన్ని అందరినీ ఉద్ధరించాలంటే ఎవరి చేతుల్లో ఉంటుంది? కానీ ఒక్క వ్యక్తినైనా కూడా మనం మార్చవచ్చు. అదే మా సిద్ధాంతం కూడా. అందరికీ చేయలేకపోవచ్చు, ఎన్నో కార్యక్రమాలు చేసాం, అందరూ దాన్ని బాగుపడ్డారనుకుంటున్నాం మేము, అదేం లేదు. ఆసక్తి లేని వారిని మార్చలేము, ఒకటే గుర్తు. ఒక ఆసక్తి ఉండాలి, నేను మారాలి, అందరిలాగా ఉండకూడదు, నేను విలక్షణంగా ఉండాలి. ఎప్పుడైతే నీకు అది అర్థమైందో మారే ప్రయత్నం చేస్తాం, లేకపోతే లేదు. గుర్రాన్ని తీసుకెళ్ళి నది దగ్గర తీసుకెళ్ళ తీసుకెళ్ళగలం కానీ గుర్రం చేత నీళ్లు తాగించగలమా చెప్పండి? మన చేతుల్లో లేదు. మారాలనుకుంటే పరివారం నీకు అడ్డు రాదు, ఒకటే గుర్తుపెట్టుకోండి. సమస్యలు అనేకం వస్తాయి, ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ నీకు అనేక రకాల ఇబ్బందులైనా కూడా నీ దృఢనిచ్చి నీదే. ఈ నిశ్చయించుకున్నాను, నేను దీనికి వెనుదిరగను. అసలు పరివారం అంటారు, అసలు ఆ పరివారం ఎవరు? ఒక ప్రశ్న చేసుకో, ఒక ప్రశ్న మీరే వేసుకోండి, వస్తుంది, ముందు ముందు వస్తుంది. నీ భార్య ఎవరు, నీ బిడ్డలు ఎవరు, నీ బంధువులు ఎవరు, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రశ్న అడుగుతుంటారు శంకరాచార్యులు వారు. కాతేకాంత కస్తే పుత్రకం అంటూ ఒక ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అవన్నీ వచ్చే శ్లోకాల్లో వస్తాయి మొత్తం కూడా. ఒక్క ప్రశ్న వేసుకున్నప్పుడు నీకు అర్థమవుతుంది, అసలు నేనెవరిని, నాకు సంబంధించిన వాళ్ళు వీళ్ళంతా వాళ్ళు వాస్తవమా? కలలో అనేక రకాలు కనపడుతున్నాయి, తెల్లవారిపోతే లేదు.
మరి ఇది సత్యమా అసత్యమా? ఇది అర్థం చేసుకోవాలి మనం. పరివారం జీవితం కాదు. నీ పరివారం నాకు సంబంధించిన వాడు కాదు. నేను ఒంటరిగా వచ్చాను, నేను ఒంటరిగా వెళ్తున్నాను, ఇదొక నాటకం అని ఎప్పుడైతే నీకు అర్థమైందో నీలో మార్పు ఖచ్చితంగా వస్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.